కాలక్రమంలో వీరారపు పర్వతాలు అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి శివభక్తుడు ఉండేవాడు. ఈ వీరారపు పర్వతాలు అనే భక్తుడు కమ్మరి, అన్ని రకాలైనటువంటి బొమ్మలు చేసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు ఈశ్వరుడు ఈ వీరారపు పర్వతాలు అనే భక్తుడికి కలలో కనిపించి ఈ మోపిదేవి క్షేత్రానికి సమీపంలో ఒకచోట తాను స్వయంభువుగా వెలిశానని వివరిస్తాడు. వెంటనే వీరారపు పర్వతాలు నిద్ర నుంచి మేల్కొని గ్రామస్తులందరితో కలిసి వెళ్ళి స్వయంభూగా ఉన్నటువంటి ఆ శివలింగాన్ని దర్శించి ఆ శివలింగాన్ని కూడా ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠింపజేస్తాడు. ఆ శివలింగాన్ని కూడా చక్కగా ఆలయం నిర్మిస్తారు. అంటే ఈ మోపిదేవి క్షేత్రానికి మనం వెళ్ళినట్లయితే మోపిదేవి క్షేత్రంలో ఒక సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, ఆ సర్పరూపం పైన శివలింగము మనకు దర్శనమిస్తాయి. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, ఈశ్వరుడు ఇద్దరినీ దర్శించుకునేటటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఈ మోపిదేవి క్షేత్రం. ముందుగా అగస్త్య మహాముని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని సర్పరూపంలో దర్శించాడు. ఆ తర్వాత మరొక భక్తుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు సర్పరూపంలో ప్రత్యక్షమై ఆలయం లోపలికి ప్రవేశించగానే అదృశ్యమైపోయాడు. ఆ తర్వాతి కాలంలో శివభక్తుడైనటువంటి వీరారపు పర్వతాలకు సాక్షాత్తు ఈశ్వరుడు ఒక స్వయంభూలింగంగా దర్శనమిచ్చాడు. అలా సుబ్రహ్మణ్యుడు, ఈశ్వరుడు ఇద్దరూ కొలువై ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రం ఈ మోపిదేవి క్షేత్రం. అందువల్ల మోపిదేవి క్షేత్రానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి, ఈశ్వరుడి అనుగ్రహానికి, ఇద్దరి అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. ఇక్కడ మోపిదేవి క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం తూర్పు దిక్కుగా ఉంటుంది. గర్భగుడిలోకి వెళ్ళి మీరు స్వామివారిని దర్శించుకున్నట్లయితే ఆరు లేదా ఏడు పాము చుట్టల మీద ఈశ్వరుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు. అది గర్భగుడిలో కనిపించేటటువంటి అద్భుతమైనటువంటి దివ్యమంగళ స్వరూపం. ఆరు లేదా ఏడు పాము చుట్టలనే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వరూపంగా భావించాలి. దానిపైన ఉన్నటువంటి ఈశ్వరుడు లింగ స్వరూపంలో దర్శనమిస్తున్నాడు. అంటే ఆరు లేదా ఏడు చుట్టలతో ఉన్నటువంటి ఆ పాము చుట్టలు సుబ్రహ్మణ్యుడిగా, దానిపైన ఉన్నటువంటి లింగ స్వరూపం ఈశ్వరుడిగా, ఈశ్వరుడు సుబ్రహ్మణ్యుడు ఇద్దరూ భక్తులను అనుగ్రహిస్తున్నటువంటి మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం మోపిదేవి క్షేత్రం. ఈ పాము చుట్టలు ఏవైతే ఉన్నాయో అది పానవట్టంగా భావించినట్లయితే దాని క్రింది భాగంలో భక్తులందరికీ కనపడే విధంగా ఒక రంధ్రం ఉంటుంది. స్వామివారికి అంటే సుబ్రహ్మణ్యుడికి ఈశ్వరుడికి అర్చన చేసే సమయంలో, అభిషేకం చేసే సమయంలో అక్కడ ఉన్నటువంటి రంధ్రంలో కూడా పాలు పోస్తారు. ఆ రంధ్రంలో నుంచి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఒక పెద్ద పుట్టకి రహస్య మార్గం ఉంటుంది.
దానిలో దేవతా సర్పం సంచరిస్తూ ఉంటుంది. ఈ రంధ్రంలో మనం పాలు పోసినప్పుడు, అంటే పూజారులు పాలు పోసినప్పుడు ఆ దేవతా సర్పం పాలు స్వీకరిస్తూ ఉంటుంది. అది మోపిదేవి క్షేత్రంలో ఉన్నటువంటి అద్భుతమైన విశిష్టతగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అందుకే మోపిదేవి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ సుబ్రహ్మణ్యుడికి ఈశ్వరుడికి అర్చన అభిషేకం జరుగుతున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి రంధ్రంలో కూడా పాలు పోస్తారు. ఆ రంధ్రంలో పోసిన పాలన్నీ కూడా దేవతా సర్పం రూపంలో రహస్య మార్గంలో సంచరించేటటువంటి సుబ్రహ్మణ్యుడు స్వీకరిస్తూ తిరిగి పుట్టలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అంతటి విశిష్టత ఈ మోపిదేవి క్షేత్రానికి ఉంది. అలాగే ఈ మోపిదేవి క్షేత్రానికి ఉన్నటువంటి విశిష్టతను మనం పరిశీలించినట్లయితే ఈ మోపిదేవి క్షేత్రంలో కల్పతరువు చెట్టు అనే పేరు కలిగినటువంటి ఒక చెట్టు ఉంటుంది. సంతానం లేని స్త్రీలు ఎవరైనా సరే సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి ఈ కల్పతరువు చెట్టుకి ఉయ్యాలను కడతారు. అలా కల్పతరువు చెట్టుకు ఉయ్యాలను కట్టి నమస్కారం చేసుకున్నట్లయితే సంతానం లేని వారికి సత్సంతాన ప్రాప్తి కలుగుతుందని కూడా ఇక్కడ స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అందువల్ల జ్యోతిష శాస్త్రరీత్యా జాతక చక్రంలో పంచమ స్థానంలో పాపగ్రహం ఉన్నవాళ్ళు, లేదా పంచమాధిపతి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నవాళ్ళు, అలాగే సర్పదోషం ఉన్నవాళ్ళు, పూర్వీకులు ఎవరైనా సరే తెలుసో తెలియకో సర్పాలకు బాధ కలిగించినప్పుడు ఆ వంశంలో సంతానం కలగకుండా, ఒకవేళ సంతానం కలిగినప్పటికీ ఆ సంతానం నశించిపోతూ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి, సత్సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి మోపిదేవి క్షేత్రానికి వెళ్ళి ఆ మోపిదేవి క్షేత్రంలో ఉన్నటువంటి ఆ కల్పతరువు అనే పేరు కలిగిన వృక్షానికి ఉయ్యాల కట్టాలి. అలా ఉయ్యాల కట్టినట్లయితే సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దేవతా సర్పం రూపంలో సంచరించే స్థలం కాబట్టి సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం ద్వారా సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. సంతానపరమైన అన్ని దోషాలను తొలగింపజేసుకొని ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. అలాగే ఉయ్యాల కట్టినటువంటి స్త్రీలు ఎవరైనా సరే సంతానం కలిగిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి. ముందు సంతానం కోసం ఉయ్యాల కట్టాలి, ఆ తర్వాత సంతానం కలగగానే మళ్ళీ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇలా చేసుకుంటే స్వామి అనుగ్రహాన్ని చాలా సులభంగా పొందవచ్చు. అలాగే వివాహం కానటువంటి యువతీ యువకులు ఎవరైనా సరే ఇక్కడ మోపిదేవి క్షేత్రంలో సర్పరూపంలో ఉన్న సుబ్రహ్మణ్యుణ్ణి ఈశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాత పొంగలిని ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి భక్తులకు పంచిపెట్టాలి. అది కూడా వాళ్ళ స్వహస్తాలతో పొంగలిని తయారు చేసి, తమ స్వహస్తాలతో తయారు చేసినటువంటి పొంగలిని ఆలయంలో సుబ్రహ్మణ్యుడికి ఈశ్వరుడికి నివేదించి ఆ పొంగలిని ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే వివాహపరమైనటువంటి దోషాలను తొలగింపజేసుకుని వివాహం కావలసినటువంటి యువతీ యువకులు ఎవరైనా సరే సత్వరమే వివాహ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి విశిష్టత ఈ మోపిదేవి క్షేత్రానికి ఉంది. కల్పతరు వృక్షానికి ఉయ్యాల కట్టడం ద్వారా సంతాన ప్రాప్తి కలుగుతుంది. స్వహస్తాలతో పొంగలి తయారు చేసి ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టడం ద్వారా వివాహ ప్రాప్తి కలుగుతుంది. అంతటి విశిష్టత దేవతా సర్పం రూపంలో సుబ్రహ్మణ్యుడు సంచరించేటటువంటి ఈ మహిమాన్వితమైన మోపిదేవి క్షేత్రానికి ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మోపిదేవి క్షేత్రాన్ని దర్శించుకున్నట్లయితే సుబ్రహ్మణ్యుడు, ఈశ్వరుడు ఇద్దరి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రరీత్యా జాతక చక్రంలో కుజదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి సుబ్రహ్మణ్యుణ్ణి ప్రత్యేకమైన విధి విధానాలతో పూజించాలి. మకర లగ్నంలో కానీ మకర రాశిలో కానీ జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే జాతక చక్రంలో రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కుజుడు ఉన్నప్పుడు ఆ కుజదోష తీవ్రతను తొలగింపజేసుకోవటానికి సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలను పాటించాలి. మకర లగ్నంలో కానీ మకర రాశిలో కానీ జన్మించిన వాళ్ళు జాతక చక్రంలో ఉన్న పన్నెండు స్థానాల్లో రెండో స్థానంలో రెండో ఇంట్లో కనుక కుజుడు ఉన్నట్లయితే దానివల్ల సంభవించే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి శనివారం ఉదయం పూట మీ గృహంలో తూర్పు దిక్కుకు తిరిగి ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మకర లగ్నం లేదా మకర రాశిలో జన్మించిన వాళ్ళు మీ జాతక చక్రంలో ఉన్న పన్నెండు స్థానాల్లో లగ్నం నుంచి సవ్య దిశలో వస్తున్నప్పుడు రెండో స్థానం రెండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోషం నుండి బయటపడటానికి ఓం సుబ్రహ్మణ్యాయ నమః ఈ మంత్రజపం చేస్తూ శనివారం ఉదయం నూట ఎనిమిది సార్లు స్వామిని స్మరించుకున్నట్లయితే కుజదోష తీవ్రత నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే జాతక చక్రంలో ఉన్న పన్నెండు స్థానాలలో నాలుగవ స్థానంలో లేదా నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కుజదోషం ఎదుర్కొంటున్నటువంటి మకర రాశి వాళ్ళు మంగళవారం రోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటానికి కుంకుమను కొద్దిగా నీళ్లలో తడిపి ఆ కుంకుమ బొట్లు పెట్టి స్వామివారిని ఎర్రటి పుష్పాలతో పూజించాలి. మకర లగ్నం కానీ మకర రాశి కానీ ఎవరైనా సరే జాతక చక్రంలో ఉన్న పన్నెండు స్థానాల్లో లగ్నం నుంచి సవ్య దిశలో వస్తున్నప్పుడు నాలుగో ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు భూ సంబంధ కోర్టు సంబంధమైనటువంటి సమస్యలు కలిగే అవకాశం ఉంది. ఈ సమస్యల నుంచి బయటపడటానికి మంగళవారం ఎరుపు రంగు వస్త్రాలు ధరించి సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి కుంకుమ కొద్దిగా నీళ్లలో తడిపి బొట్లులాగా పెట్టండి. ఆ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. అలాగే మకర లగ్నం లేదా మకర రాశిలో జన్మించిన వాళ్ళు జాతక చక్రంలో ఉన్న పన్నెండు స్థానాలలో ఏడు ఎనిమిది స్థానాలలో కుజుడు ఉన్నప్పుడు కలిగే కుజదోష తీవ్రత నుంచి బయటపడటానికి మంగళవారం రోజు మీ గృహంలో పూజా మందిరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటానికి రెండు వైపులా కూడా ఎనిమిది ముఖాల దీపపు సెమ్మెలు ఉంచి దీపాలు వెలిగించండి. మకర రాశి వాళ్ళు జాతక చక్రంలో సప్తమంలో కుజుడుంటే వివాహపరమైన సమస్యలు కలుగుతాయి. అష్టమంలో కుజుడుంటే అపమృత్యు దోష తీవ్రత ఏర్పడుతుంది. ఈ వివాహపరమైన సమస్యలు, అపమృత్యు దోష తీవ్రత నుంచి బయటపడటానికి ఏడు ఎనిమిది స్థానాల్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోషం నుంచి తొందరగా బయటపడటానికి మకర లగ్నమైన మకర రాశి అయినా మంగళవారం మీ గృహంలో పూజా మందిరంలో సుబ్రహ్మణ్యుడి చిత్రపటానికి రెండు వైపులా ఎనిమిది ముఖాల దీపపు సెమ్మెలు వెలిగించాలి. అలా వెలిగించి సుబ్రహ్మణ్యుడిని పూజించాలి. అలాగే సుబ్రహ్మణ్యుడి అనుగ్రహాన్ని పొందటం కోసం మంగళవారం రోజు పాలతో తయారు చేయబడిన పదార్థాలు సుబ్రహ్మణ్య ఆలయంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే ఈ కుజదోష తీవ్రత నుంచి చాలా వరకు సులభంగా బయటపడవచ్చు. అలాగే మకర లగ్నం లేదా మకర రాశిలో జన్మించిన వాళ్ళు మీ జాతక చక్రంలో పన్నెండు స్థానాల్లో పన్నెండవ ఇంటిలో కుజుడు ఉన్నట్లయితే ఆ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కుంకుమతో పూజించి స్వామి పూజకు ఉపయోగించినటువంటి కుంకుమను ప్రతిరోజు నుదుటన బొట్టులాగా ధరించాలి. స్వామిని కుంకుమతో పూజించేటప్పుడు స్వామివారి నూట ఎనిమిది నామాలు చదువుకోవాలి. ఇలా చేస్తే పన్నెండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఏర్పడే నరఘోష, దృష్టి దోషము, అంతఃశత్రు బాధలు, వృధా ఖర్చులు వీటన్నిటి నుంచి బయటపడి సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అందువల్ల స్వామివారి నూట ఎనిమిది నామాలు జపిస్తూ స్వామిని కుంకుమతో పూజించి ఆ కుంకుమను ప్రతిరోజు నుదుటన బొట్టులాగా ధరించండి. మీ జాతకంలో పన్నెండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోషం నుండి మకర లగ్నం లేదా మకర రాశిలో జన్మించిన వాళ్ళు చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే మకర రాశిలో కానీ మకర లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు మీ జాతకంలో రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు ఏ స్థానంలో కుజుడు ఉన్నా సరే ఆ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి, సుబ్రహ్మణ్యుడి అనుగ్రహాన్ని సిద్ధింపజేసుకోవటానికి మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒకటింబావు కేజీ కందులు, ఎర్రటి ఫలాలు మూటగట్టి స్వామి ఆలయంలో పూజారికి దానంగా ఇవ్వండి. ఇలా మకర లగ్నంలో జన్మించిన వాళ్ళు కానీ మకర రాశిలో జన్మించిన వాళ్ళు కానీ జాతక చక్రంలో కుజుడు ఏ ఇంట్లో ఉన్నా సరే ఆ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి మంగళవారం సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకున్నాక ఆలయ పూజారికి ఈ ఎర్రటి ఫలాలు, కందులు ఎర్రటి వస్త్రంలో కట్టి దానమిస్తే ఆ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకుని విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చు. ఆ తర్వాత మకర రాశి లేదా మకర లగ్నం వాళ్ళు ఆలయ ప్రాంగణంలో దక్షిణ దిక్కులో మూడు ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. స్వామి ఆలయంలో ఎక్కడైనా సరే దక్షిణ దిక్కులో మూడు ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించి స్వామిని స్మరించుకోండి. ఇలా చేస్తే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకొని విశేషమైన శుభ ఫలితాలను పొందవచ్చు. ప్రత్యేకమైన విధి విధానాలను పాటించినట్లయితే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకొని మకర రాశి వాళ్ళు దైనందిన జీవితంలో చక్కటి సత్ఫలితాలను పొందవచ్చు. స్వామివారి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి మోపిదేవి క్షేత్రంలో గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి ఎటువంటి విధి విధానాలు పాటించాలో, అలాగే కుంభరాశి లేదా కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళు కుజదోష తీవ్రత నుంచి బయటపడటానికి ఎలాంటి సులభమైనటువంటి పరిహార మార్గాలు పాటించాలో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీ వల్లీ దేవసేనా సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చరణారవిందార్పణమస్తు. స్వస్తి.